హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను ముందుకు వచ్చినానండి. నా వీడియోస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఈ సేవింగ్ వీడియోలో మాత్రం మంచి టిప్లు అయితే నేను చెప్పబోతున్నానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Vijaya's wonder ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. లై మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. ఎన్నో కొత్త విషయాలను చేయడానికి నాకు కూడా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో ఏమిటంటే, రైతు పని చేసుకునే వాళ్ళము మేము ఎక్కడి నుంచి పొదుపు చేస్తాము, మా దగ్గర అసలు పెట్టుబడికే డబ్బులు లేవు, ఉన్న డబ్బులంతా పెట్టుబడికే సరిపోతుంది, సరైన వర్షాలు లేవు అని రైతులు అంటుంటారు. వా వారి కోసమైతే ఈ వీడియో అండి. రైతు పని చేస్తూ కూడా మనము ఎంతో కొంతగా మనీ సేవ్ అయితే చేయాలి. రైతు పని చాలా కష్టమైనది. నీకు ఎలా తెలుసు అంటే, నేను కూడా మా నాన్న రైతు పని చేసేవాడు. సేద్యము చేయాలి, విత్తనాలు వేయాలి, మొలకలు రావాలి, ఆ తర్వాత మీ వర్షం రావాలి, వర్షం కొరకు ఎదురు చూడాలి. వచ్చిన తర్వాత పంట సరిగా పండిన తర్వాత కలుపులు తీయాలి. పంట పండి సరిగా పండిన తర్వాత తీరా చేతికి వస్తుందనే సమయంలో అతివృష్టి, అనావృష్టి ఏదో ఒక రా ఏదో ఒకటి రావడం వలన మళ్ళీ పంట ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పంటకి ఇబ్బంది అవుతుంది. ఇంకా రైతులు ఏం కోలుకుంటారు, కష్టమే. ఎందుకంటే మేము కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చినాం, రైతు స్టేజ్ నుంచి వచ్చినాం. చాలా కష్టమైన పని. రైతు మూడు పూటల భోజనం, మనమైతే మూడు పూటల భోజనం చేస్తున్నాం, కానీ రైతు మూడు పూటల భోజనం కూడా చేయకుండా ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. వర్షం సరిగా లేదు, అనుకున్న సమయానికి వర్షం రావడం లేదు, విపరీతమైన ఎండలు, కాలువలకు నీళ్లు రావడం లేదు, పైనుంచి నీళ్లు వదలడం లేదు. ఇలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొని పంట పండించడం అవసరమా అని అనలేము. ఎందుకంటే మనమందరం ఈరోజు తింటున్నామంటే ఆ రైతులు పండించడం వలనే. రైతులు పండించకపోతే టమోటా, బియ్యం, మనం తినే బియ్యం, ప్రతిదీ మనం పాలు తాగాలన్నా వాళ్ళు మన కోసము పశువులను మేపి పాలు పితికి మనకు కేంద్రానికి వేస్తే వాటిని పాల ప్యాకెట్ల రూపంలో మనము అయితే టీ చేసుకొని తాగుతున్నాం. వీటన్నిటి వెనక చాలా కష్టం ఉంది. రైతు రైతుకు చాలా కష్టం ఉంది, దాన్ని నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా మా నాన్న రైతు పని చేసింటే చూసిన దాన్ని. నేను కూడా ఎంతో కొంత ఎంతో కొంత ఆ రైతు పనిలో మా నాన్నకు సహాయం చేసిన దాన్నే.
పెట్టుబడి, మందులు సరైన టైంలో వాటికి మందులు వేయాలి, మందులు కొట్టాలి. సరిగా కొట్టకపోతే మధ్యలోనే వాటికి ఏమైనా వచ్చేస్తుంది. పురుగు వచ్చి ఒక్కరోజు వాలిందంటే మొత్తం రెండు రోజులకు మూడు రోజులకే మొత్తం అంతా తినేస్తుంది, పంటను మొత్తం నాశనం చేస్తుంది. నిజంగా మనమైతే అన్నం మనకు దొరికిందంటే ఎంత అన్నం అంటే అంత అన్నం మనము ఊరికే అలా పడేస్తున్నాం. రైతు అయితే నాలుగు గింజలు కింద పడినాయంటే వాటిని చేతులతో ఏరుకొని వాటిని కుప్పలో చేరుస్తున్నాడు. మనమైతే మనం ఆ అన్నానికి విలువ లేకుండా ఎక్కడంటే అక్కడ పడేస్తున్నాం. రైతులకు మాత్రం మనం ఎప్పుడు సపోర్టింగ్గా ఉండాలి. ఎక్కడ కనపడినా వాళ్ళకు జై హింద్ కొట్టాలి. వాళ్ళు లేకపోతే మనం అసలు భూమి మీద బ్రతకలేం, భూమి మీద బ్రతకలేం, ఆకలితోనే చచ్చిపోతాం. రైతులు ఈ కాలంలో నువ్వేమవుతావని మీ పిల్లల్ని అడిగితే నేను డాక్టర్నో, కలెక్టర్నో, ఇంజనీర్నో, పైలట్నో ఏదో ఒకటి అవుతానని చెప్తాడు. కానీ చాలా తక్కువ మంది రేర్ పిల్లలు మేము కూలి వ్యవసాయం చేస్తామని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది. కానీ రైతు కూడా తన బిడ్డలను చదివించాలా, నాలాగా కష్టపడకూడదు, నేను నా పిల్లలు కూడా మంచి చదువులు చదివి ఏ కలెక్టరో ఏ ఇంజనీరో కావాలి, నా నా బిడ్డల్ని నేను ఆ స్థాయిలో చూడాలి, నేను కష్టపడిన విధంగా నా బిడ్డ కష్టపడకూడదు, ఈ ఎండకు గాలికి కష్టపడకూడదు, ఈ పంట ఒకరోజు వస్తుంది ఒకరోజు రాదు, మేము పంట పండించినప్పటికీ సన్న బియ్యం తినలేకపోతున్నాం, రేషన్ బియ్యమే తింటున్నాం, నా పిల్లలు రేపు అలా రేషన్ బియ్యం తినకూడదు అని ఆలోచన చేస్తున్నారు ఆలోచన చేస్తున్నారు. మనము కూడా వాళ్లకు సపోర్టివ్గా ఉండాలి సపోర్టివ్గా ఉండాలి. ఇంకా మనీ లేనికి వస్తే మనము సేవింగ్స్ అనేది రైతు పని చేసినా చేయాలి. పిల్లల చదువుకు, రేపు మన పిల్లల చదువుకు మనకు ఎవరిస్తారండి డబ్బులు? ఎవ్వరు ఇవ్వరు. మరీ ముఖ్యంగా ఏదో మనం జాబ్ చేస్తున్నామంటే ఎవరైనా డబ్బులు ఇస్తారేమో, కానీ మనం రైతు పని చేస్తున్నామంటే మాత్రం ఎవ్వరు డబ్బులు ఇయ్యరు, ఎవరు డబ్బులు ఇవ్వరు. మన పిల్లల చదువులకు మనమే మనీని సేవ్ చేయాలి. ఎలా సేవ్ చేయాలి? మా దగ్గర అసలు డబ్బులే లేవు, పెట్టుబడులకు కూడా లేక మేము అప్పు చేస్తున్నాం అని అని నువ్వు అనొచ్చు. కానీ నీవు పెట్టుబడికి నువ్వు ఎంత ఖర్చు అయితే పెడుతున్నావో దాంట్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ నీకున్న దాంట్లోనే నువ్వు అప్పు చేసినావా ఓకే, నువ్వు నీ సొంత డబ్బులు పెడుతున్నావా ఓకే, దాంట్లో వన్ పర్సెంట్ అమౌంట్ని తీసి పది పదివేలు పెడితే వన్ పర్సెంట్, ఇరవై వేలు పెడితే వన్ పర్సెంట్ నువ్వు తీసి అమౌంట్ను వచ్చేసి సేవ్ చేయాలి సేవ్ చేయాలి. అది ఎందుకు? రేపు మనకు ఏదైనా అనారోగ్యం వచ్చినా మన పిల్లల చదువులకు కానీ, మన పిల్లల వివాహాల కొరకు కానీ, ఒకవేళ ఇన్ కేస్ మనకు ఏదైనా సడన్గా జరిగితే, జరగాలని కాదు కానీ జరిగితే మనకు ఆ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది ఆ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది. నీకు ఒకవేళ పంట ఈ సంవత్సరం బాగా వచ్చింది, మంచి లాభం వచ్చింది అంటే నువ్వు నీకు పంటలో నుంచి వచ్చిన లాభంలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసి నీవు మనీని సేవ్ చేయాలి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మరలా పొలానికి నువ్వు పెట్టుబడులకు పెట్టాలి. పొలానికి పెట్టుబడులకు నువ్వు పెట్టాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు సేవ్ చేయడం వలన నీకేమవుతుందంటే ఆ డబ్బులు అనేది మీ పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది. మీకు బాగా గుర్తుందో లేదో, ఒకప్పుడు మనము మనం పండించినటువంటి వడ్లల్లోనే కొన్ని వడ్లను తీసి విత్తనాలు చల్లేవాళ్ళం. కానీ ఇప్పుడు మనము కొనే విత్తనాలను తెచ్చి మనం చల్లుతున్నాం. అంటే మన విత్తనము మరలా అది పనికి రావడం లేదు. అదే అలా నువ్వు వడ్లను ఏ విధంగా అప్పుడు విత్తనానికి తీసి పక్కన ఉంచేదానివో, వడ్లే కాదు ప్రతివి మనం కూడా మన పెట్టుబడిలో నుంచి వచ్చిన అమౌంట్ను మన సారీ అండి మన మిగిలిన మనము పంట బాగా వచ్చి మనకు ఆ సంవత్సరం బాగా మిగు మిగులయిందంటే దాంట్లో నుంచి కొంత కొంతను తీసి నువ్వు మనీని సేవ్ చేయాలి. ఎంత? నీ ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ నువ్వు తీసి మనీని సేవ్ చేయాలి. వచ్చిన దాన్ని అంతటిని ఈసారి రెండంతలుగా నువ్వు పెట్టుబడి పెడతానని చెప్పకూడదు. వచ్చిన దాంట్లో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ లాభంలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నీవు మనీని సేవ్ చేయాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు పెట్టుబడి పెట్టాలి పెట్టుబడి పెట్టాలి సేద్యము చేయించుకోవాలి, విత్తనాలు వేసుకోవాలి, తర్వాత కలుపులు తీయించుకోవాలా, మందులు కొట్టుకోవాలి. ఇలా నువ్వు చేయడం వలన ప్రతి సంవత్సరము నీ ఆదాయంలో నుంచి కొంత డబ్బును నువ్వు తీసి పక్కన పెట్టడం అలవాటు చేసుకుంటావు. అలవా నీ జీవితంలోనికి అది ఒక అలవాటుగా అయిపోతుంది. నీకు వీలైతే ఇంకా కొద్దిగా రెండు మూడు బిజినెస్లు చేసుకోవాలి. నువ్వు కూలి పని కూడా చేయాలి. నీ పొలంలో పని ఉన్నప్పుడు నీ పొలంలో, నీ పొలంలో పని లేనప్పుడు పక్కన వాళ్ళ పొలంలోనికి నువ్వు పనికి వెళ్ళినావంటే అక్కడ నీకు కూలి వస్తుంది. ఆ కూలీని తీసి నువ్వు సేవింగ్ చేయొచ్చు. తర్వాత పశువులను మేపచ్చు. పశువులను మేపితే పాలకు వచ్చిన డబ్బులను నువ్వు సేవ్ చేయొచ్చు. ఇది రెండవ ఆప్షన్. మా నాన్న ఇలానే చేసేవాడు. పొలం పని చేస్తూ కూడా పశువులను మేపేవాడు. పశువులు మేపితే మన పొలంలో ఉన్నటువంటి వరి కోసినటువంటి వరి గడ్డి, మన గిట్లకు ఉన్నటువంటి గడ్డి, మన మన పొలంలో ఉన్న పావు భాగము పశువులకు మనం మేతగా వేస్తే వాటిని మనము మేపుకుంటే వా పాలల్లో వచ్చేటటువంటి రోజు డైలీ అమౌంట్ అండి పాల డబ్బులు అనేది. ఆ అమౌంట్ను మనము తీసి సేవ్ చేయొచ్చు. నెలకు ఒకసారి మనము ఎంతో కొంత దాంట్లో కొద్దిగా మనైనా మనము సేవ్ చేయొచ్చు. మన మనకు ఎక్కువ ఖర్చు ఉండదు. మనకు పొలాలు ఉంటే మనకు పశువులను మేపడానికి ఎక్కువ ఖర్చు ఉండదు. తక్కువ ఖర్చులోనే మనము పశువులను మేపుకోవచ్చు. ఇలాంటి రెండు మూడు టిప్స్ ద్వారా మీరు రైతులు కూడా మనీని సేవ్ చేసి మీ పిల్లల్ని కూడా మంచి చదువులు చదివించి వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఇస్తారని నేను ఆశిస్తున్నానండి. వీడియో మాత్రం చివరి వరకు చూసినందుకు చాలా కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.